Welcome to special analysis. నేను రమా మండవ. ఈ రోజు అనాలిసిస్లో భాగంగా మనం తీసుకోబోతున్న టాపిక్ ఏంటంటే జూనియర్ వర్సెస్ దగ్గుబాటి. ఈ ఎపిసోడ్లోకి లేటెస్ట్గా ప‌య్యావుల కేశవ్ ఎంటర్ అయ్యారా అని చెప్పేసి మనం ఒక టైటిల్ పెడతాం జరిగింది. అందరికీ తెలిసిందే ఈ ఎపిసోడ్ ఏంటి అనేది. జూనియర్ ఎన్టీఆర్ ఇటీవల కాలంలో వార్ టూ ప్రీ రిలీజ్ ఫంక్షన్లో ఆయన కొన్ని కమెంట్స్ చేశారు. ఇండైరెక్ట్గా లోకేష్ను ఉద్దేశించి తన తాత ఆశీస్సులు ఉన్నంత వరకు కూడా తనని ఎవరూ కూడా తొక్కేలేరు అంటూ కూడా ఆయన కొన్ని కామెంట్స్ చేశారు. ఆయన ఎవరిని ఉద్దేశించి చేశారు అనే దానికంటే డైరెక్ట్ ఆయన లోకేష్ని హిట్ చేశారు అనే చర్చ అయితే, ఆయన ప్రచారం అయితే చాలా రోజులుగా నడుస్తూ వచ్చింది. టీడీపీ క్యాడర్లో అటు సోషల్ మీడియాలో కూడా ఈ అంశం చాలా హైలైట్ అవుతుంది. ఈ క్రమంలోనే దగ్గుబాటి వెంకటేశ్వర ప్రసాద్, అనంతపురం ఎమ్మెల్యే దగ్గుబాటి వెంకటేశ్వర ప్రసాద్ ఈ ఇష్యూ మీద స్పందించడం జరిగింది. స్పందించడమే కాదు, లోకల్గా ఉన్న ఎన్టీఆర్ ఫ్యాన్స్ ఆయనకు ఫోన్ చేస్తే సినిమా రిలీజ్ గురించి తన కాన్స్టిట్యున్సీలో సినిమా ఆండివను, ఆయన లోకేష్ని తిట్టేంత మనుగడ జూనియర్ అంటూ కూడా కొన్ని కామెంట్స్ చేశారు. కొన్ని విగరస్ కామెంట్స్ చేశారు. జూనియర్ ఎన్టీఆర్ తల్లిని ఉద్దేశించి కూడా కొన్ని కామెంట్స్ చేసినట్టు అవి పోర్ట్రేట్ అవుతూ వచ్చాయి. ఈ ఇష్యూ నిజంగానే తెలుగు రాష్ట్రాల్లో ఒక సంచలనం అయితే సృష్టించింది. ముఖ్యంగా ఎన్టీఆర్ అభిమానులు కూడా దీని మీద చాలా సీరియస్ అయ్యారు. అయితే ఇది ఎటు తిరిగి ఎటు వెళ్తుందో అన్న ఆందోళనతో చంద్రబాబు నాయుడు దాన్ని అప్పటికప్పుడు కంట్రోల్ చేసే ప్రయత్నం చేశారు. ఆయన దగ్గుబాటికి వార్న్ చేయడంతో ఆయన వెంటనే మీడియా ముందుకు వచ్చారు, ప్రెస్ మీట్ పెట్టారు. ఆయన ఖండించడంతో పాటు జూనియర్ ఎన్టీఆర్ కూడా క్షమాపణ చెప్పారు, జూనియర్ ఎన్టీఆర్ ఫ్యాన్స్ కూడా క్షమాపణ చెప్పారు. ఇక మరుసటి రోజు చంద్రబాబు నాయుడు ఆయన పిలిపించుకున్నారు. చంద్రబాబు నాయుడు ఆయనకు క్లాస్ పీకారు, లోకేష్ కూడా ఆయన వార్న్ చేసే ప్రయత్నం చేశారు. మళ్ళీ ఒకసారి ఆయన మీడియా ముఖంగా సారీ చెప్పే ప్రయత్నం చేశారు. ఇంత జరిగినా సరే జూనియర్ ఎన్టీఆర్ అభిమాన సంఘాలు అన్నీ కూడా హైదరాబాద్లో భేటీ అయ్యాయి. హైదరాబాద్లో ప్రెస్ మీట్ కూడా పెడతాం జరిగింది. దగ్గుబాటిని పార్టీ నుంచి సస్పెండ్ చేయకపోతే మేము ఆయన్ని ముట్టడించే ప్రయత్నం చేస్తామంటూ కూడా ప్రభుత్వానికి చంద్రబాబు నాయుడుకి ఒక అల్టిమేటం ఇచ్చే ప్రయత్నం చేశాయి. ఇక్కడే ఒక వాళ్ళ టార్గెట్ కొన్ని విమర్శలు వెల్లువెత్తాయి సోషల్ మీడియాలో. ఎందుకంటే ఏ స్టార్కైనా అభిమాన సంఘాలు ఉంటాయి, చాలా సోషల్ యాక్టివిటీస్లో పాల్గొంటూ ఉంటాయి, సోషల్ కన్సర్న్ ఉంటుంది వాళ్ళకి. ఎవరైనా దీన్ని welcome చేస్తా చేయాల్సిందే. ఎన్టీఆర్ అభిమానులు కూడా ఈ విషయంలో చాలా ముందు చూపుతూ ఉంటారు. అయితే ఇక్కడ ఒక ట్విస్ట్ ఏంటంటే ఇదే ఎన్టీఆర్ అభిమాన సంఘాలు మొన్న ఏదైతే దేవినేని అవినాష్ కావచ్చు, అదేవిధంగా వల్లభనేని వంశీ కావచ్చు, కొడాలి నాని కావచ్చు, భువనేశ్వర్ అంటే జూనియర్ ఎన్టీఆర్కి స్వయాన మేనత్తని ఒక ఫిల్దీ లాంగ్వేజ్తో ఆమె క్యారెక్టర్ అసాసినేషన్ చేసే ప్రయత్నం చేశారు అసెంబ్లీ వేదికగా, ఇంక్లూడింగ్ ద్వారంపూడి కూడా. అంతేకాదు లోకేష్ పుట్టుకను అవమానించారు, చంద్రబాబు నాయుడు క్యారెక్టర్ని అసాసినేషన్ చేశారు. మరి ఆ రోజు వాళ్ళ ముగ్గురిని సస్పెండ్ చేయమని ఈ ఈ ఎన్టీఆర్ అభిమాన సంఘాలు ఎందుకు అడగలేదు? తన మేనత్త కోసం తన మామ కన్నీళ్లు పెట్టుకున్నారు చంద్రబాబు నాయుడు. ఆ రోజు వెక్కిళ్ళు పెట్టి వాడటం జరిగింది మీడియా ముందు. మొత్తం నారా నందమూరి కుటుంబాలు దీన్ని ఖండించే ప్రయత్నం చేశాయి ఎక్కడికక్కడ బయటకు వచ్చి. మరి మరి ఆ రోజు ఎన్టీఆర్ ఎందుకు ఈ ఇష్యూని ఖండించే ప్రయత్నం చేయలేదు? మరి ఎన్టీఆర్ తల్లి ఒక్కటే మహిళ, భువనేశ్వర్ మహిళ కాదా? తన చెల్లైన బ్రాహ్మణి మహిళ కాదా? బ్రాహ్మణి క్యారెక్టర్ని అసాసినేషన్ చేసేలాగా రోజా లాంటి వాళ్ళు ఎన్నోసార్లు టార్గెట్ చేశారు. మరి అప్పుడు జూనియర్ ఎన్టీఆర్ ఎందుకు ఖండించలేదు? ఈ జూ ఇదే జూనియర్ ఎన్టీఆర్ ఫ్యాన్స్ ఆ రోజు ఎందుకు మాట్లాడలేదు? అంటే ఆ రోజు జగన్మోహన్ రెడ్డి అంటే వీళ్ళకి భయం, జగన్మోహన్ రెడ్డి నోరెత్తే తాడు తీస్తారని భయం, చంద్రబాబు నాయుడు మెదక దూరంతో ఉంటారని ఒక లెదర్జీ అనమాట, లేజినెస్, ఆయన అంటే భయం లేదు.
ఆ రోజు కూడా వీళ్ళు ఓ ద్వారంపూడిని, ఓ కొడాలి నానిని, అదేవిధంగా ఒక వంశీని పార్టీ నుంచి సస్పెండ్ చేయాలని జగన్మోహన్ రెడ్డిని ఎందుకు డిమాండ్ చేయలేదు? ఆ రోజు కూడా వీళ్ళు డిమాండ్ చేస్తుంటే చాలా హుందాగా ఉండేది. ఈరోజు చంద్రబాబు నాయుడు కూడా అలాగే దగ్గుబాటి వెంకటేశ్వర ప్రసాద్ని పార్టీ నుంచి సస్పెండ్ చేసేవాళ్ళు. కనీసం ఆ రోజు వాళ్ళు ఖండించలేదు. ముందు డిమాండ్ సంగతి ఎలాగుంటే ఈరోజు దగ్గుబాటి ఇంటికి వెళ్ళి మాటకు ముందు ముట్టడిస్తూ ఉన్నారు. మరి ఆ రోజు కొడాలి నాని ఇంటికి వెళ్ళో లేకపోతే జగన్ ఇంటి ముందు కనీసం నిరసన తెలిపే ప్రయత్నం కూడా ఈ అభిమాన సంఘాలు చేయలేదు. అందుకే ఈ అభిమాన సంఘాలకి ఈరోజు మొన్న వేదికగా మాట్లాడిన వాళ్ళకి శాంటిటీ ఎంత అనే ఒక చర్చ కూడా తెర మీదకి వస్తుంది. సో అది పక్కన పెడదాం ఈరోజు. అయితే అధికారికంగా జూనియర్ ఎన్టీఆర్ మాత్రం ఈ విషయం మీద ఎక్కడా కూడా మాట్లాడలేదు. ఆయన తరపున ఆయన అభిమాన సంఘాలే మాట్లాడుతూ వస్తున్నాయి. ఇక చంద్రబాబు నాయుడు కానీ లోకేష్ కానీ ఇప్పటిదాకా కూడా ఈ ఇష్యూలోకి ఎంటర్ కాలేదు. ఎందుకంటే వాళ్ళు ఎంటర్ అయితే ఆ ఇష్యూ అటు తిరిగి ఇది ఒక పొలిటికల్గా అంటే ఒక రాజకీయ రంగు పులుముకునే అవకాశం ఎక్కువగా ఉంటుంది, ప్రత్యర్థులకు ఛాన్స్ ఇచ్చినట్టు అవుతుంది. అందుకే వాళ్ళు ఎక్కడా కూడా ఈ ఇష్యూ మీద స్పందించడానికి ఇష్టపడలేదు. కానీ దగ్గుబాటి ప్రసాద్ మాత్రం అదే స్థాయిలో వాళ్ళు మొత్తానికి ఆయన్ని కారణం చేస్తూనే ఉన్నారు, ఆయన్ని వార్న్ చేస్తూనే వచ్చారు. ఇక ఇప్పటికే ఆయన క్షమాపణ కూడా చెప్పిన తర్వాత ఇంకా అక్కడ కొత్తగా చెప్పడానికో చేయడానికో ఏమీ లేదు. వీళ్ళు కోరినట్టు దగ్గుబాటిని పార్టీ నుంచి సస్పెండ్ చేస్తే మరి ఇంకా ఆ తర్వాత ఇంకొకటి వచ్చి ఇంకొకరిని చంద్రబాబు నాయుడు రిజైన్ చేయమంటారు. సో అది ఇంకా దానికి ఒక అంతు ఉండదు అనమాట ఆ కోరికలకి. ఇప్పటికే సారీ చెప్పారు, మూడు నాలుగు సార్లు సారీ చెప్పాడు ఆయన మీడియా ముందు. దాన్ని కూడా కనీసం జూనియర్ ఎన్టీఆర్ కానీ ఆయన అనుచరులు కానీ కన్సిడర్ చేసే ప్రయత్నం చేయట్లా. ఈ టోటల్ ఎపిసోడ్లో పార్టీ మొత్తం కూడా సైలెంట్గా ఉంది. ఇక జూనియర్ ఎన్టీఆర్ క్యాంప్ కూడా సైలెంట్గా ఉంది, ఎక్సెప్ట్ అభిమాన సంఘాలు. ఇలాంటి సమయంలో ఈ ఇష్యూలోకి మంత్రి ప‌య్యావుల కేశవ్ ఎంటర్ కావడం జరిగింది. ఉరవకొండ ఎమ్మెల్యే అయినా చాలా మంచి వాయిస్ ఉన్న నేతగా పేరుంది, మంచి సబ్జెక్ట్ ఉన్న నేతగా పేరుంది. ప్రజెంట్ ఆర్థిక శాఖ మంత్రిగా ఉన్నారు చంద్రబాబు నాయుడు క్యాబినెట్లో. సో ఎందుకంటే ఆయన జిల్లాకు చెందిన అనంతపురం ఉరవకొండ నుంచి ఎమ్మెల్యేగా ఉన్నారు. ఆ పక్కనే ఉన్న అనంతపురం కాన్స్టిట్యున్సీ నుంచి దగ్గుబాటి రిప్రజెంట్ చేస్తూ ఉన్నారు. దట్టు వాళ్ళిద్దరూ కూడా సేమ్ సామాజిక వర్గమే. సో ఈ ఇష్యూకి ఈ ఇష్యూకి సంబంధించి పయ్యావుల కేశవ్కి క్వశ్చన్ రైజ్ అయింది ప్రెస్ మీట్లో. దానిలో భాగంగానే ఆల్రెడీ దగ్గుబాటి ఈ విషయం మీద స్పందించారు. క్షమాపణ చెప్పిన తర్వాత ఇంకా పదే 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 దీన్ని పట్టుకులాగడం మంచిది కాదు అన్నట్టుగా ఆయన ఒక దీన్ని ఖండించే ప్రయత్నం చేశారు. జూనియర్ ఎన్టీఆర్ అభిమాన సంఘాలని వాళ్ళ వాయిస్ని ఖండించే ప్రయత్నం చేశారు. సో ఫస్ట్ అధికారిక స్పందన అంటే అది మంత్రి పయ్యావుల కేశవ్ది అనేది. ఎందుకంటే ఈరోజు కేశవ్ అటు చంద్రబాబు నాయుడికి అత్యంత క్లోజ్, ఇటు లోకేష్ కూడా అత్యంత సన్నిహితుడైన నేతగా పేరుంది. అలాంటి పయ్యావుల కేశవ్ ఖండించారు దీన్ని అంటే అది ప్రభుత్వంలో ప్రతినిధిగా ఉండే, అది కూడా మంత్రిగా ఉన్న వ్యక్తి ఖండించారు అంటే ఇది ఇండెఫినెట్గా లోకేష్ వాయిసో చంద్రబాబు నాయుడు వాయిసో లేకపోతే పార్టీ వాయిసో అనేది అందరూ అనుకుంటున్న పరిస్థితి అయితే ఉంది. సో అటు చంద్రబాబు నాయుడు తరపున లోకేష్ తరపున రిప్రజెంటేటివ్గానే ఈరోజు పయ్యావుల కేశవ్ మాట్లాడారని చెప్పి కూడా అందరూ అనుకుంటా ఉన్నారు. ఇక దగ్గుబాటి వెంకటేశ్వర ప్రసాద్తో కూడా పయ్యావుల కేశవ్కు సన్నిహిత సంబంధాలే ఉన్నాయి, సేమ్ సామాజిక వర్గం, సేమ్ డిస్టిక్ నుంచి రిప్రజెంట్ చేస్తూ ఉన్నారు. సో అందుకనే పయ్యావుల కేశవ్ దాన్ని ఖండించే ప్రయత్నం చేశారు అనేది ఇంకో చర్చ నడుస్తుంది. కానీ ఈరోజు ప‌య్యావుల కేశవ్ వాయిస్ను కానీ ఆయన మాట్లాడిన మాటలను కానీ ప్రభుత్వ ప్రతినిధి కానీ పార్టీ ప్రతినిధి కానీ మాటలు కానీ చూడాలి. సో చంద్రబాబు నాయుడికి రెప్లికానే రెప్లికా లాగే చూడాలి. సో ఇక్కడ దీన్ని బట్టి మనకు ఒక అర్థమయ్యేది అంటే ఎన్టీఆర్ అభిమాన సంఘాలు కోరినట్టు దగ్గుబాటి వెంకటేశ్వర ప్రసాద్ని ఈరోజు సస్పెండ్ చేసేందుకు పార్టీ అయితే సిద్ధంగా లేదు. ఇప్పటికే ఆయనతో సారీ చెప్పించి క్లియర్ కట్గా ఒక మెసేజ్ ఇచ్చే ప్రయత్నం అయితే చేసింది. సో అదే విషయాన్ని పయ్యావుల కేశవ్తో చెప్పించే ప్రయత్నం చేశారని కూడా మనం అనుకోవచ్చు. లెట్స్ ఇప్పటికైనా ఈ విషయం ఎన్టీఆర్ అభిమాన సంఘాలకి, ఎన్టీఆర్ బ్యాచ్కి అర్థమవుతుందా లేదా? సో ఇప్పటికైనా ప్రభుత్వం వైపు నుంచి వాళ్ళ వాయిస్ ఎలా ఉందనేది వాళ్ళు పూర్తి స్థాయిలో ఒక అంచనాకు వస్తారా లేదా అన్నది కూడా మనం చూడాల్సి ఉంది.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please share, like and subscribe R twenty-four Telugu.